తిరుమలలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన లడ్డు ప్రసాదాన్ని అపవిత్రం చేసిన వారి అందరినీ కఠినంగా శిక్షించాలని, ఇక్కడ నుండి దేవాలయాల దగ్గర ఎలాంటి అపచారాలు జరగకుండా తప్పుడు పనులు చేసే వారిపై వెంటనే శిక్షలు విధించేలా దేవాలయంలో పనిచేసే ఏ స్థాయి ఉద్యోగైనా హిందువు మాత్రమే అయి ఉండాలని, అన్ని మతస్థులు ఉంటే వెంటనే ఉద్యోగం నుండి తొలగించాలని సనాతన ధర్మ పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో నేడు నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలోని శ్రీ వాసవి కన్యక పరమేశ్వర దేవాలయం నుండి హౌసింగ్ బోర్డు కాలనీలో గల గోవింద క్షేత్రం వరకు ర్యాలీ నిర్వహించారు.
పొద్దున్న లేస్తే వెంకటేశ్వర స్వామిని తలుచుకుంటాం, కష్టం వస్తే తిరుపతి పోతాం, ఏ రకమైనటువంటి ఇబ్బంది వచ్చినా తిరుపతి పోతాం. కానీ తిరుపతిలో ఉండేటువంటి పవిత్రమైనటువంటి లడ్డును ఈరోజు కొద్ది మంది అపవిత్రం చేసి హిందూ ధర్మానికి, హిందువులకు వ్యతిరేకంగా పనిచేసేటువంటి కుట్రలను మనం ఈ రోజు బహిర్గతమైంది కనుక దానికంతా కూడా మనం నిరసన చేస్తున్నాం. భక్తులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. మనమంతా ఏ దేశంలో ఉన్నాం? పాకిస్తాన్లో ఉన్నామా, బంగ్లాదేశ్లో ఉన్నామా, ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నామా, లేకపోతే ఏ దేశంలో, అమెరికాలో ఉన్నామా, రష్యాలో ఉన్నామా? ఒక్కసారి ఆలోచన చేయాలి. ఆ దేశాల్లో ఉండేటువంటి దేవాలయాల పైన అక్కడ ఉండేటువంటి హిందువుల యొక్క చైతన్యం వల్ల ఎవరు కూడా దాడి చేయడానికి ఈ రోజు సంకల్పిస్తలేరు. అదేవిధంగా ప్రపంచం మొత్తం కూడా ఈ రోజు కృష్ణనామ సంకీర్తనతో మునిగిపోతుంది, గోవిందనామ సంకీర్తనతో మునిగిపోతుంది. ప్రపంచం అంతా కూడా మన వైపు ఎదురు చూస్తుంది. కానీ ఈ దేశంలో ఎనభై కోట్ల మంది ఉన్నటువంటి హిందూ సమాజం బతికున్నటువంటి ఈ దేశంలో హిందువులు ఆరాధించేటువంటి దేవాలయాల పైన, హిందువులు ఆరాధించేటువంటి మన యొక్క గోవు పైన, మన యొక్క మాన బిందువులైనటువంటి స్త్రీల పైన అనేక రకాలైనటువంటి అత్యాచారాలు జరగడంతో పాటు హిందూ ధర్మానికి అపవిత్రమైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. బంధువులారా, ఒక్కసారి హిందూ సంఘటన లేకపోతే ఇవన్నీ కూడా జరుగుతాయి అనేటువంటి విషయాన్ని ఆలోచన చేయండి. మనం ఒకసారి ఆలోచన చేయండి. మనం ఎవరికి కూడా వ్యతిరేకం కాదు. ఈ దేశంలో కూడా ఇతర మతస్థులు ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు, వాళ్ళంతా కూడా చాలా సంతోషంగా బతుకుతున్నారు. వాళ్ళ యొక్క కార్యక్రమాల్లో రంజాన్ వస్తే అందరూ కూడా మన యొక్క నాయకులు వెళ్తున్నారు. ఏ యొక్క క్రిస్మస్ వస్తే మన నాయకులు కూడా వెళ్తున్నారు. మనం ఎవరం కూడా దాన్ని వ్యతిరేకించడం లేదు. కానీ ఈ రోజు మన యొక్క పండుగలు వస్తే అపవిత్రంగా మా చూస్తున్నారు. మన పండుగల విషయంలో కూడా వాటిపైన అపసవ్యంగా మాట్లాడుతున్నారు. ఒక్కసారి ఆలోచన చేయండి. మొన్ననే వినాయక చవితి వెళ్ళిపోయింది. వినాయక చవితి సందర్భంగా టీవీలో చర్చలు జరుగుతాయి. చర్చల్లో ఒకటి ఏం మాట్లాడతారంటే ప్రకృతి కలుషితమైతుంది, నీరు కలుషితమైతుంది, లేకపోతే ఇంకో రకమైనటువంటి కలుషితమైతుంది. అదే టీవీలు మనం పెట్టి వినుకు వింటున్నాం. కానీ ఎవరం కూడా ధైర్యం చేసి ఆ చర్చ జరిగేటువంటి వాడిపైన వ్యతిరేకించేటువంటి భావన మన లోపల లేదు ఈ రోజు. కనుక హిందూ సమాజం ఒకవేళ సంఘటితమైతే, హిందూ సమాజం చైతన్యవంతమైతే ఈ దేశంలో కూడా హిందూ వైపు కన్నెత్తి చూడడానికి కూడా ఎవరు కూడా సాహసించరు. కాబట్టి మనం అంతా కూడా కు- మనం ఒక్కటే ఒక విషయం ఆలోచన చేయాలి. మన లోపల అన్ని కూడా కులాలు ఉండొచ్చు, మన లోపల అంతరాలు ఉండొచ్చు, మన లోపల పార్టీలు ఉండొచ్చు, కానీ ఒకటే గడప లోపల మన యొక్క కులం, గడప దాటితే మనం అంతా కూడా హైందవులం అనేటువంటి విషయాన్ని ఆలోచన చేయాలి. కాబట్టి కాబట్టి మన యొక్క కులాచారాలు పాటిస్తున్నాము. ఒకవేళ మన యొక్క పార్టీ లోపలికి మనం వెళ్తున్నాము, మీ పార్టీ జెండా పట్టుకున్న నాడు, మీ పార్టీ మీటింగ్ వెళ్ళినాడు, మీ నాయకుడు మీకు ఆదేశిస్తున్నాడు, మీ పార్టీ యొక్క నాయకుడు. కానీ హిందూ ధర్మానికి అపచారం కలిగినాడు, హిందూ ధర్మ విషయం లోపల, దేవాలయ విషయం లోపల, ధర్మ విషయం లోపల పార్టీల జెండాలు పక్కకు పెట్టి, ఎజెండాలు పక్కకు పెట్టి మనం ఈ యొక్క హిందూ ధర్మం కొరకు పో- పోరాడాలి. దాని కొరకు మనం అంతా కూడా కట్టుబడి ఉండాలి. మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. ఏ దేశంలో అయితే హిందువులు సన్నగిల్లారు, పాకిస్తాన్ లో కూడా హిందువులు సన్నగిల్లారు, బంగ్లాదేశ్ లో కూడా హిందువులు సన్నగిల్లారు, ఆఫ్ఘనిస్తాన్ లో కూడా హిందువులు లేరు. అక్కడ ఉండేటువంటి హిందువుల యొక్క మైనార్టీస్ యొక్క పరిస్థితి అంది. మొన్న బంగ్లాదేశ్ అల్లరి లోపల అక్కడ ఉండేటువంటి దేవాలయాలను కూడా కొట్టారు, హిందువులను అవమానపరిచారు, స్త్రీలను ఎత్తుకోపోయారు. ఇస్కాన్ లాంటి కృష్ణ భక్త సమాజాన్ని పైన అనేక రకమైనటువంటి దాడులు చేశారు. కారణం ఏంది? హిందూ సంఘటితం లేకపోవడము, హిందువులు అక్కడ జనాభా తక్కువ ఉండడము. పాకిస్తాన్ లో కూడా వేలాది దేవాలయాలు కూలగొడుతున్నారు. అక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ కూడా మతం మార్చారు. అక్కడ ఉండేటువంటి వాళ్ళు హిందువులు ఈ రోజు బిక్కు బిక్కుమని బతుకుతున్నారు. కారణం ఏంటంటే హిందూ జనాభా తగ్గినందువల్ల కారణము. ఓ భక్తులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. భారతదేశంలో ఇలాంటి పరిస్థితి ఉంటే, ఈ రకమైనటువంటి హిందూ సంఘటన లేకపోతే, మనమంతా కూడా జాగృతం కాకపోతే, మన సమాజం కొరకు మనం నిలబడకపోతే, మన ధర్మం.